దేవని దేవునికి ప్రార్థన చేస్తాడు బైబిల్ చదువుతాడు దేవుటికి వెళ్తాడు దేవుడి నుంచి ఇంటికి వస్తాడు దేవుని మందిరములో రాత్రి కూడికకు సంబంధించిన పని చేస్తాడు తను రాత్రి కూడికకు సిద్ధపడతాడు దేవుని సన్నిడికి వస్తాడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు పాటలు పాడుతాడు దేవుని వాక్యం వింటాడు ఏదేనా తప్పులు ఉంటే దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడతాడు ఆనందముతో సంతోషంతో తను ఇంటికి వెళ్తాడు ప్రార్థన చేసుకుని ఆహారం తింటాడు తిన్న తర్వాత ప్రార్థన చేసుకుని తను నిద్రపోతాడు ప్రియ సోదర సోదరి ఎన్నాళ్ళని దేవునికి దూరంగా జీవిస్తావు దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని వృధా చేసుకుంటావు దేవుడు నీకోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాడు ఎప్పుడు నా కుమారుడు నా యొద్దకు వస్తాడు ఎప్పుడు నా కుమార్తె నా యొద్దకు వస్తాది అని ఎదురు చూస్తున్నాడు ఎన్నాళ్ళు ఈ లోకం వైపు చూస్తావు నీవు కూడా నీ జీవితంలో దేవుని సన్నిధిలో ప్రార్థించుము దేవుని సన్నిధిలో పరిచర్య చేయుము దేవుని సన్నిధికి రమ్ము దేవుడు పిలుస్తున్నాడు ఇప్పటి నుంచి అయినా దేవుని సన్నిధికి రా దేవుని యొద్దకు రా అప్పుడు దేవుడు నీ యొద్దకు వస్తాడు దేవుడు ఈ చిన్ని మెసేజ్ ను అందరినీ ఆలోచింపజేసి దేవుని యొద్దకు తన కుమారులను కుమార్తెలను చేర్చునుగాక ఆమె